దాచేపల్లి మండలం నారాయణపురంలోని R&B బంగ్లా సెంటర్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాజీ అధ్యక్షులు పులిపొంగు మరియానందం ఆధ్వర్యంలో మంగళవారం హైవే రోడ్డుపై రాస్తారోకో చేశారు. ఎన్నికల సమయంలో ఎస్సీ వర్గీకరణ చేసే సత్తా మాకే ఉందని చెప్పిన టీడీపీ నాయకులు అధికారంలోకి రాగానే ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపకపోవడమే కాక ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరు కోరుకుంటారని అనడం సిగ్గుచేటని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మాతంగి సత్యానందం అన్నారు. చంద్రబాబు దళిత జాతికి క్షమాపణ చెప్పాలని, లేదంటే ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు వేల్పుల జక్రయ్య, మంగళగిరి సల్మాన్ రాజు, మేడి సుగుణారావు, నల్గొండ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ చెప్పాలి పత్తిపాటి పుల్లారావు వెంటనే మాదిగలకి. క్షమాపణ చెప్పాలి వెంటనే మాదిగలకి. పత్తిపాటి పుల్లారావు క్షమాపణ. వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ ఐక్యత, వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం, రక్తాన్నైనా సిందిస్తాం, రక్తాన్నైనా సిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. వర్ధిల్లాలి మందా కృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
మాదిగలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. పత్తిపాటి పుల్లారావు మాదిగలకి క్షమాపణ వెంటనే. పత్తిపాటి పుల్లారావు, పత్తిపాటి పుల్లారావు, పత్తిపాటి పుల్లారావు, మాదిగల ఆత్మగౌరవం దెబ్బతీసిన పత్తిపాటి పుల్లారావు, పత్తిపాటి పుల్లారావు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. చంద్రబాబు గారు మమ్మల్ని విమర్శిస్తాడు. ఆయన విమర్శ చేయాల్సింది కృష్ణమాదిగ స్థాయి కదా అయింది. ఒక్క ఎంఆర్పిఎస్ కార్యకర్త, గ్రామ స్థాయి కార్యకర్త స్థాయి కూడా కాదు రాయల కిషోర్ బాబు గారిది. ఆ వర్ణరాయ పరిస్థితి కూడా లేదు. వాళ్ళు బుద్ధి తెచ్చుకొని మాదిగలకి న్యాయం చేస్తే చేయమను, లేకపోతే మూసుకుని ఇళ్లలో పండుకోమను. తిక్క తిక్క వేసాలేస్తే మాత్రం రేపు పల్లెల్లోకి ఎక్కడ వస్తున్నా ఎమ్మడి పడి కొడతాం రాయల కిషోర్ బాబుని, వర్ల రామయ్యని. అది మధ్యలో పెట్టుకోండి. అయ్యా చంద్రబాబు గారు, నువ్వు మేనిఫెస్టో పెట్టావు, మాకు ఎస్సీలకి న్యాయం చేయాలి. చేయకపోతే నీకు మనశ్శాంతి ఉండదు, మాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే నీ ఎస్సీ వర్గీకరణ మేనిఫెస్టో పెట్టావు, మీ మంత్రులు మమ్మల్ని విమర్శిస్తున్నారు. మీ మంత్రుల్ని కొద్దిగా కంట్రోల్ పెట్టుకొని మా ఎస్సీ వర్గీకరణ చేస్తే బాగుంటుంది. లేదంటే ఫ్యూచర్లో ఏ ఉద్యమం చేసినా నువ్వే బాధ్యత వహించాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నావు.
మాదిగల్ని ఇష్టపరిచి మాట్లాడితే భారతదేశంలో ఈ 13 జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు అందరూ ఏకమయ్యి వాళ్ళకి గుణపాఠం వచ్చే ఎలక్షన్లో ఓడిస్తామని మేము గర్వంగా చెప్తున్నాం. మాదిగల ఐక్యతతో మమ్మల్ని కిష్టపరిచే విధానం చేసి నువ్వు ఈ రాష్ట్రంలో ఎట్లా తిరుగుతావు, నువ్వు ఓట్లు ఎట్లా వేయించుకోగలుగుతావు, మాకు వర్గీకరణ చేస్తానని అప్పుడు మాట ఇచ్చిన ఆ నమ్మకంతో మీకు ఓట్లు వేసాం, మేము మిమ్మల్ని గెలిపించాం. గెలిపించినందుకు మమ్మల్ని ఏలంగా మాట్లాడతాకి నీకు హక్కు ఎవరిచ్చారు?
ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కారణం ఒకటే, పత్తిపాటి పుల్లారావు గారు మొన్న చంద్రబాబు నాయుడు గారు మాదిగల్ని కించపరిచి మాట్లాడటం ఎంతవరకు సబాబు? మీ అందరికీ ఆటంకం కలిగించినందుకు మేము ఎంతో బాధపడుతున్నాం. కానీ చెప్పకపోతే రాబోయే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి, మాదిగల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాపులు సత్తా ఏందో చూపించారు. కాపులు సత్తాకి మించి మాదిగలు ఉద్యమిస్తే కాపులు చాలరు, ఈ రాష్ట్రంలో ఎవడు చాలు, ఒక అగ్గి పుల్ల చాలు ఈ రాష్ట్రం తగలబట్టడానికి. కానీ మాదిగలు పత్తిపాటి పుల్లారావు మాదిగల క్షమాపణ, పత్తిపాటి పుల్లారావు మాదిగల క్షమాపణ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్.
మాదిగలు ఎప్పుడూ కూడా రోడ్డు మీద శాంతియుతంగానే ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా కోపాలకి తావు లేకుండా ఎన్నో శాంతియుత ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ మంత్రి రావెల కిషోర్ బాబు గారు కానీ, లేకపోతే పత్తిపాటి పుల్లారావు గారు కానీ, లేకపోతే టీడీపీ అధికార ప్రతినిధి అయినటువంటి వర్ల రామయ్య గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిస్తే మాదిగల యొక్క దమ్మేందో చవి చూడాల్సి వస్తుంది.